ఈ డెబ్బా సేటుగాడికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేస్తలేడు. ఈసారన్నా లిఫ్ట్ చేస్తాడో లేదో ఒకసారి ట్రై చేయాలి.
హలో,
ఫోన్ తీసుకెళ్ళి మీ సేటికి.
ఇంతకీ మీరెవరు సారు?
నేను ఆయనకి తెలుసు, అర్జెంట్ అని చెప్పు.
పేరు చెప్పకుండా ఫోన్ ఇస్తే మా సేటు కోపడతారు.
ఏయ్, బాయ్ నుంచి ఫోన్ అని చెప్పు.
ఎవరికి బాయి? మా సేటుకు బాయా, సేటు పెళ్ళానికి బాయా?
నేను ఖల్లీదిని మాట్లాడుతున్నాను, నా గురించి తెలీదా నీకు? టీవీలో చూడలా?
టీవీలోనా? ఏ సీరియల్లో వస్తా?
మారుతుంగా సాలి.
కేకరేకొచ్చా? నేను ఫోను.
సరే, మీ సేట్ ఇంట్లో ఉన్నాడా లేడా?
ఇంట్లో లేడు, బయటికెళ్ళాడు.
కార్ బయటుంది, నా మనిషి బయటే ఉన్నాడు. నోరు మూసుకొని సేటికి ఫోన్ ఇవ్వు.
మా సేటుకి 10 కార్లున్నాయి. ఏ కార్లో ఉంటాడో ఎక్కడికి పోతాడో నీకేం తెలుసు?
సరే, నంబర్ చెప్తాను, రాసుకొని సేట్ వచ్చాకివ్వు.
ఆ చెప్పు.
00
తెలుగులో చెప్ప.
0 0.
ఏట్రా ఇదే ఫోన్ పని చేస్తున్నట్లేదు. చీ, దీని అమ్మ జీవితం. డైరెక్ట్గా వెళ్ళి కలుస్తాలే. డైరెక్ట్ దాని ముసలి దాని పని వాడి పని చూస్తా.
వలో వలో, ఏంటి మా ఇద్దరు ఫోన్ పనిచేసవట్లేదా? దిక్కుమాల ఫోను. చెయ్యి ఏ నా అమ్మ జీవితం.